ఎవరు రాలేదు, ఎవరు వాచ్ చేయట్లేదు. ఏం లేదు, మాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకా long three thousand hours complete అవ్వలేదు. సో లాంగ్ వీడియోస్ ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే లైవ్ పెట్టుకున్నాను. సో వర్క్ చేస్తూ లైవ్ వీడియో ఆన్ చేస్తే టూ త్రీ అవర్స్ కానీ వస్తే వాటిని ప్లే చేసేయచ్చు. ఒకసారి మనకి మానిటైజ్ అయిందనుకో, ఒక ఎంకరేజ్మెంట్ కానీ లేకపోతే you know ఒక మోటివేషన్ వస్తుంది తర్వాత వీడియోస్ చేయడానికి. సో దానికోసమే వెయిటింగ్, చూద్దాం. మొన్న మానిటైజ్ అయితే అవి చేయాలి ఇవి చేయాలని చాలా అనుకుంటున్నాం. సో అవన్నీ పాసిబుల్ అవుతాయేమో చూద్దాం. అట్లీస్ట్ హాఫ్ అయినా కంప్లీట్ చేస్తామేమో. ఎనీవే, ఏదైతే ఏముంది, మేమైతే ఎప్పుడు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే కదా ట్రై చేస్తాము. చూద్దాం ఎలా వెళ్తుందో. అందుకే నేనైతే ఈ వే ఎంచుకున్నాను. అండ్ మేము దీంతో పాటు ఇంకొక ఛాలెంజ్ కూడా అనుకున్నాం, live challenge, non stop talking, ఎంతసేపు మాట్లాడగలుగుతారని. మాలో మా టీం మెంబర్స్ మేమే ఒక్కొక్కరు ఇంతసేపు, లైక్ నేను ఇప్పుడు వన్ అవర్ మాట్లాడానంటే దాన్ని వన్ అవర్ బీట్ చేస్తూ ఇంకొకరు మాట్లాడారనుకో, మళ్ళీ అగైన్ నేను తీసుకొని వాళ్ళు మాట్లాడిన టైంకి టైంని బీట్ చేస్తూ మాట్లాడాలని. అది ఇంకా స్టార్ట్ చేయలేదు, బట్ స్టార్ట్ చేయాలి. ఈరోజు అయితే జస్ట్ సింపుల్గా లైవ్ వీడియో ఆన్ చేసేసాను, సో that మాకు ఎన్నో కొన్ని అవర్స్ పెరుగుతూ ఉంటాయి. మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే వాచ్ అవర్స్ చాలా తక్కువ ఉన్నాయి. అండ్ మేము జస్ట్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసాం. అండ్ లాంగ్ వీడియోస్ చేయాలంటే మెయిన్గా ఎడిటింగ్ ప్రాబ్లం ఉంది. సో అందరూ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఎవరు వర్క్లో వాళ్ళు బిజీ అయిపోయారు, ఎడిటర్స్ లేరు. అండ్ we just started కదా, we cannot hire peoples for editing. So అందుకని ప్రతిసారి అంతే. ఈవెన్ తమ్నైల్స్ ఎడిట్ చేయడానికి నవీన ఒక్కటే చేయగలుగుతుంది ప్రజెంట్, ఇంకెవరు తమ్నైల్స్ చేయట్లేదు మా టీంలో. ఎస్, ఫైన్. ఎనీవే ఎలాగోలాగా కంప్లీట్ చేయాలనుకుంటున్నాను, అందుకే ఈరోజు లైవ్ ఆన్ చేశాను. సో ఈ లైవ్ ఇలానే ఉంటుంది అండ్ నేను వర్క్ చేసుకుంటూ మీతో మాట్లాడుతూ ఉంటా. ఎవరైనా మీకు ఎవరైనా లైవ్ కానీ ఓపెన్ చేస్తే నాకు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తూ ఉంటాను. సో నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. సో మీకు ఏమన్నా ఇన్ కేస్ లైవ్ చూసే వాళ్ళు ఎవరైనా సాఫ్ట్వేర్ సైడ్ కానీ ఉంటే you can ask questions related software engineering. నాకు తెలుసుంటే నేను ఆన్సర్ చేస్తాను. అండ్ నాకు వచ్చే డౌట్స్ని డిస్కస్ చేస్తూ పోతా ఈ వీడియోలో. ఎస్, అండ్ ఈ వీడియో ద్వారా మీరందరూ ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ ఎలా వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ చాలామంది చాలా అనుకుంటూ ఉంటారు కదా! చాలా సింపుల్ అనో, లేకుంటే కూర్చొని చేసుకునే పననో, కొంతమందైతే ఆహ్, జస్ట్ ల్యాప్‌టాప్‌లో నొక్కి డబ్బులు సంపాదిస్తున్నారనుకుంటారు. కానీ మాకుండే కష్టం మాకుంటుంది. దీన్ని కొంతమంది చెప్తారు ఎవరి కష్టం వాళ్ళదే అని. అది మాత్రం నిజమే. Because ఆహ్, ఫిజికల్ వర్క్ అయితే జస్ట్ ఆహ్, బలం ఉంటే సరిపోతుంది. అండ్ బేర్ చేసే ఆహ్, ఇది ఉంటే ఆత్మస్థైర్యం అంటారు కదా! అది ఉంటే సరిపోతుంది. Because బయట వర్క్స్ అన్నీ అంతే కదా! ఇప్పుడు మనం మేమైతే ఎండలకి వర్క్ చేయలేము. సో, ఫిజికల్ ఆహ్, బయట వర్క్ చేసే వాళ్ళందరూ ఎండలకు చేసేవాళ్ళు. ఎస్పెషల్లీ కూలీ పనులకు పోయేవాళ్ళు, వాళ్ళకి చాలా ఇది ఉండాలి. దాన్ని తట్టుకునే ఇది ఉండాలి. ఇప్పుడు నేనైతే చేయలేను కదా! సో, అందుకు. మా మేనేజర్‌కి ఒక కమెంట్ ఇచ్చాడు. Is map is there a better way to do this? No, I don't see. To check. And multiple solutions. Mm-hmm.
దీని తర్వాత ఈ వీడియో చూసుకుంటే నాకే నవ్వొస్తదేమో. సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ ఇలా వర్క్ చేస్తారని. బే బేసిక్‌లీ మేము వర్క్ చేసేది ఎయిదర్ ఆఫీస్‌లో చేస్తాం, లేకుంటే ఇంట్లో చూస్తే మమ్మల్ని మేము చూసుకోం గదా! చూద్దాం ఎలా ఉంటదో. కానీ సాఫ్ట్ ఆహ్, సాఫ్ట్‌వేర్ సైడ్ అయితే చాలా కాన్సంట్రేట్ ఉండాలి. It's not simply హ్మ్. లైక్ ఏదో వర్క్ చేస్తున్నాం. చాలామంది ఫీలింగ్ ఏంటంటే జస్ట్ స్టాక్ ఓవర్‌ఫ్లో యూజ్ చేసి చేసేస్తారు అన్నట్టు అంటారు. బట్ ఆహ్, అన్ని టైమ్‌లో స్టాక్ ఓవర్‌ఫ్లో వర్క్ అవ్వదు కదా! ఈవెన్ చాట్ జీపీటీ ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ కాన్సెప్ట్ మ్యాటర్ తెలిసుంటే దేన్ని యూజ్ చేయాలి? ఏంటి? ఎలా సెర్చ్ చేయాలి? ఇవన్నీ తెలిసుండుంటే బేస్డ్ ఆన్ their solution మన థింకింగ్ యూజ్ చేసి సొల్యూషన్స్ కనిపెడుతుంటారు అంతే. ఎక్కడ కూడా బై డిఫాల్ట్ ఇలా సెర్చ్ చేయగానే అలా వచ్చేస్తది. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్. మనకొచ్చే ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ వేరే వాళ్ళకొచ్చుండుంటే స్టాక్ ఓవర్‌ఫ్లోలో డైరెక్ట్ ఉంటాయి. That two మన అప్లికేషన్‌లో అది ఎంతవరకు యూజ్ అవుతుంది ఇవన్నీ తెలుసుకొని చేయాలి. So, it's not like simply copy paste. Simply copy paste అయితే ఎవరినైనా హైర్ చేసుకుంటారు కదా! స్కిల్స్ ఉండాలి అని ఎస్పెషల్లీ ఎంతో ఎన్నో ఫిల్టర్స్. I think బెంగుళూరులో నియర్లీ టెన్ లాక్స్ పీపుల్ వస్తున్నారు ప్రతి ఏటా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు. సో, వాళ్ళు అందరూ కూడా ఆహ్, I mean అందరికీ అన్నీ అంత కాపీ పేస్ట్ అయితే ఈజీగా ట్రైన్ చేసి తీసేసుకోవచ్చు కదా! బట్ ఆహ్, ఎందుకు రెండు, మూడు ఇయర్స్ ప్రెజెంట్ కాలంలో అయితే ఈవెన్ క కోవిడ్ అయినప్పటి నుంచి ఎలా ఉందంటే రెండు, మూడు ఇయర్స్ కోచింగ్‌లని, కోర్సులని అవి ఇవి చేస్తూనే ఉన్నారు. బట్ జాబ్ రావట్లేదు. చాలామంది అప్రోచ్ అవుతారు. నాకు ఇంకా జాబ్ రాలేదు. నేను అది నేర్చుకుంటున్నా, ఇది నేర్చుకుంటున్నా అని. పాపం నేను అబ్జర్వ్ చేసిందేంటంటే ప్రతి ఒక్కరిలో ఏం చెప్పాలో తెలియక ఏదో కోర్స్ నేర్చుకుంటున్నా, అది నేర్చుకుంటున్నా, ఇంకో రెండు మంత్స్‌లో ఉంటే కంప్లీట్ అవుతది అలా అంటారు. కానీ ఇంటర్నల్‌గా ఏంటంటే వాళ్ళకి ప్రెజెంట్ ఏమీ జాబ్ లేదు కాబట్టి ఎలా చెప్పాలో తెలియక ఓకే. ఈ రెండు మంత్స్ అయిపోయినంక జాబ్ వస్తది అనే హోప్‌తో చెప్తున్నాము అనుకుంటారు. బట్ వినేవాళ్ళు మాత్రం నిజం చెప్పాలంటే ఫస్ట్‌లో ఏమో అవునా! అయితేలే త్వరగా అయిపోద్దిలే అది ఇది అని ధైర్యం చెప్తారు కానీ అలా వెళ్ళిపోగానే ఎప్పటినుంచో ఎప్పుడో గ్రాడ్యుయేట్ అయ్యాడు. ఇంకా రెండు, మూడు ఇయర్స్ అయితుంది. ఇంకా రెండు మంత్స్ అంటున్నాడు అని ఇంటర్నల్‌గా అనుకుంటానే ఉంటారు. ఒక్క నిమిషం కాలొస్తుంది.